భారతీయ జనతా పార్టీ ఘట్కేసర్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. బీజేపీ మున్సిపల్ అధ్యక్షుడు విప్పర్ల హనుమాన్ జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం సామూహిక జాతీయ గీతాలాపన చేశారు. బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు కంబం లక్ష్మారెడ్డి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన రూరల్ మండల అధ్యక్షుడు చలువాది ప్రవీణ్ రావు భరతమాత పూజ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మైపాల్ రెడ్డి, why Srinivas Reddy, Somasani Ramesh, పల్లె మధు, సగ్గు మోహన్ రావు, కందకట్ల మధుసూదన్ రెడ్డి, చుక్కల రవిశంకర్, బి కిషోర్ గౌడ్, వేముల వీరేశం, ప్రధాన కార్యదర్శి గుండ్ల రామతీర్థ, ఎం సిద్దిరాజ్, ఎం నరేష్, అంకం చంద్రకాంత్, పి సుమిత్, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి జి సురేంద్ర, చంద్రకాంత్ రెడ్డి, కె ఉదయ్ కుమార్, మహావీర్, రామకృష్ణ, వినయ్, కాశీ, రాధాకృష్ణ మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్రులారా, ఈ స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకుంటున్నాము, మిఠాయిలు, జెండా ఎగరేస్తాం, పోతాం. కానీ అసలు స్వాతంత్ర్యం గురించి 200 సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడి ఎన్ని త్యాగాలు చేసినారు మనకు తెలియదు, తెలుసుకునే ప్రయత్నం చేస్తలేము. అసలు చరిత్రనే చెప్తలేరు. 200 సంవత్సరాల జీవితాలు త్యాగం చేసి మొత్తం వాళ్ళ సర్వస్వం అన్ని ఓడగొట్టుకొని కూడా స్వాతంత్రం గురించి పోరాడుకున్న ఎవ్వరి గురించి చరిత్రలో తెలుస్తలేదు, మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తలేదు. ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను. బాలగంగాధర్ తిలక్ అందరికీ తెలుసు. బాలగంగాధర్ తిలక్ 1916లో ఆయన చనిపోయినాకనే మహాత్మా గాంధీ ఆ యొక్క సారథ్యం వహించాడు. అయితే బాలగంగాధర్ తిలక్ అంటే ఆయన 130 ఏళ్ల క్రితమే బారిస్టర్, లండన్లో చదివాడు. లండన్లో బారిస్టర్ అంటే అతని యొక్క ఆదాయము నెలకు 5,000 అట. ఆ టైంలో నెలకు 5,000 అంటే ఇప్పుడు 50 లక్షల 5 కోట్ల మీరు అర్థం చేసుకోరు. అటువంటి వ్యక్తి మొత్తం అంతా దానం చేసి, కుటుంబాన్ని త్యాగం చేసి స్వాతంత్రం గురించి మొత్తం మాండలే జైల్లో పోయిండు. అయితే బ్రిటిష్ అధికారులు ఒక మాట అడిగినారు, నువ్వు ఇప్పటికైనా సరే నువ్వు ఒక కాంప్రమైజ్ లెటర్ మేము తెస్తున్నాం, సంతకం చేయి, మేము స్వాతంత్ర ఉద్యమంలో తిరగను అని సంతకం చేయి, చేస్తే మేము నిన్ను రిలీజ్ చేస్తామని చెప్తారు. అయితే ఈయన తిలక్ అంటాడు, నేను స్వాతంత్రం, నేను ఆ సంతకం చేయను అని చెప్పేసి 6-7 సంవత్సరాలు మాండలే జైల్లో ఉంటాడు. అప్పుడు ఏమైందంటే లాస్ట్ అతని భార్య కూడా చనిపోతుంది జైలు ఉన్నప్పుడే. తర్వాత ఒక 2 ఏళ్ల తర్వాత జైలు అధికారులు వచ్చి అంటారు, నీ యొక్క కూతురు, నీ యొక్క దార
జరిగింది. ఈ యొక్క స్వాతంత్ర కార్యక్రమంలో పాల్గొన్న మిత్రు బంధువులకు, మన కార్యకర్త సోదరులందరికీ మరొకసారి 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు. అదేవిధంగా ఎంతోమంది ప్రాణత్యాగాలతోటి ఏర్పడిన స్వాతంత్రం, ఆ రోజు బ్రిటిష్ వారి నుండి చాలామంది ప్రాణమానాలు సైతం వదులుకొని 7 లక్షలకు పైగా ఈరోజు మన భారతీయులు అమరులై ఆ రోజు ఈ స్వాతంత్రం గావించడం జరిగింది. ఈ స్వాతంత్రం వచ్చిన భారతదేశాన్ని, భారతమాతను
సన్మాన్.
వచ్చిన సందర్భంగా చేసుకుంటున్న ఈ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చిన్న విషయం, ఇంతకుముందుకు మదన్న మాట్లాడినట్టుగా నేను ఇంకొక గొప్ప వ్యక్తి గురించి ఒక 2 నిమిషాలు చెప్తాను. ఆయన మదన్ లాల్ డింగ్రే గారు. మదన్ లాల్ డింగ్రే గారు వారు చాలా మందికి, మన విద్యార్థులకు కానీ మన పిల్లలకు కానీ తెలియదు, మనలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి తెలియదు, ఎందుకంటే మన చరిత్ర మొత్తం వక్రీకరించారు కాబట్టి. మదన్ లాల్ డింగ్రే గారు లండన్లో బారిస్టర్ చదవడానికి వెళ్ళిండు. అప్పటికే వాళ్ళ నాన్నగారు బ్రిటిష్ ప్రభుత్వంలో గవర్నమెంట్లో అధికారంలో ఉన్నాడు. ఆయన అక్కడ లగ్జరీ లైఫ్ గడుపుతూ, మదన్ లాల్ డింగ్రే గారు లగ్జరీ లైఫ్ గడుపుతూ అక్కడ బారిస్టర్ చదువుతున్నాడు. అక్కడ మన ఉద్యమం అనేది, మన స్వతంత్ర ఉద్యమం అనేది లండన్లో కూడా మన వాళ్ళు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ ఒక సమిష్టిగా ఉండి ఇక్కడ మనం ఏమైనా ఉద్యమం చేస్తే భారతదేశంలో మనకు స్వతంత్రం వస్తుందని చెప్పని అక్కడ నిర్ణయించుకున్న తర్వాత మదన్ లాల్ డింగ్రే గారు ఏం చేశారంటే, నేను ఇక్కడ ఉన్న అధికారంలో ఉన్న అక్కడ ఉన్న ఒక అధికారిని నేను చంపితే ప్రపంచం మొత్తం చర్చిస్తుంది, భారతదేశం అప్పుడు స్వతంత్రం వస్తుంది, అన్ని దేశాలు ఈ లండన్ని ఒత్తిడి తెచ్చినప్పుడు స్వతంత్రం తెస్తుంది అని చెప్పని అనుకొని ఆయన ఒక డైరీలో తుపాకీ పెట్టుకొని వెళ్ళి ఆ అధికారిని ఒక సభలో చంపుతాడు. అది ప్రపంచం మొత్తం ఒక హిస్టరీ అయ్యి భారతదేశాన్ని లండన్ అనేది ఇంత కబలిస్తుందని చెప్పని చర్చ జరిగి అప్పుడు ఇంకా ఉద్యమం అనేది ఉవ్వెత్తున జరిగింది.
పెద్దలు, సీనియర్ నాయకులు దయచేసి రావాలి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రూరల్ అధ్యక్షుడు ప్రవీణ్ రావు గారు, పెద్దలు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ఖమ్మం లక్ష్మారెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, పల్లె మధు గారు, ప్రధాన కార్యదర్శి గుండ్ల రామతీర్థ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అయితే భారతీయులకు ఇంతకుముందు మదన్ చెప్పినట్టు భారతీయులకు చరిత్ర తెలియకపోవచ్చు, ప్రాణాలు అర్పించినటువంటి వేలాది మంది భరతమాత ముద్దు బిడ్డల యొక్క వాళ్ళ గురించి తెలియకపోవచ్చు. కానీ ఈ మధ్య ఆవులకు ఒక సంగీతం వినిపించడం జరుగుతుంది. ఆ సంగీతం ద్వారా అవి పాలిస్తాయి. వాటికి కర్ణాటక సంగీతమా, ఇంకో సంగీతమా, ఇంకో సంగీతమా, సంగీతం గురించి జ్ఞానం ఉండదు. కానీ ఆ సంగీతం నుంచి వచ్చేటువంటి తరంగాలకు అవి పరవశించి అక్కడ నుంచి స్పందన ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ భారతీయులందరికీ కూడా చరిత్ర మొత్తం తెలియకపోవచ్చు, దేశభక్తుల గురించి అందరికీ కూడా తెలియకపోవచ్చు. కానీ దేశభక్తులు చేసినటువంటి యొక్క త్యాగాల యొక్క వాళ్ళ యొక్క స్పందన ఏదైతుందో అది భారతీయుల నరనరాన ప్రవహిస్తుంది. కాబట్టే ఈరోజు భారతదేశం ప్రపంచం ముందు తలెత్తుకొని ఇంత గొప్పగా.
ఎప్పటికీ భారతదేశం ప్రపంచంలో విశ్వ విజేతగా నిలబడుతుంది తప్ప ఓడిపోదు అనేటువంటి విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాలి. గత 10-15 సంవత్సరాల క్రితం ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాద దాడి జరిగినా వాటి యొక్క మూలాలు భారతదేశంలో ఉంటుండే. ప్రపంచ దేశాల నుంచి భారతదేశానికి ఇన్వెస్టిగేషన్ కోసం వస్తుండే ఎక్కడైనా ఉగ్ర దాడి జరిగినప్పుడు. అటువంటి పరిస్థితి నుంచి గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, ప్రపంచంలో ఎక్కడ దాడి జరిగినా, ఎక్కడ యుద్ధం జరిగినా మమ్మల్ని కాపాడని చెప్పేసి ఈరోజు భారతదేశం వైపు చూస్తుంది ప్రపంచం మొత్తం. అటువంటి స్థితికి మనం వచ్చాం. మనం స్వాతంత్రం పొందడమే కాదు, యావత్ ప్రపంచానికి కూడా స్వాతంత్రాన్ని ప్రసాదించేది, శాంతిని చేకూర్చేది ఒక భారతదేశం మాత్రమే, భారతీయ తత్వం మాత్రమే అనేటువంటి విషయాన్ని ప్రపంచం గ్రహిస్తుంది. ఆ విధంగా ఈ యొక్క భారతదేశాన్ని ప్రపంచంలో గొప్పగా భారతీయులందరూ సగర్వంగా భారతీయ జాతీయ పతాకం సగర్వంగా తలెత్తుకొని నిలబడేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వారిలో అనేక మంది దేశభక్తులను, దాంట్లో నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమైనటువంటి వారు. మనం చూసినాం రష్యా